వానలు పడుతున్నాయి. సాగు పనులతో రైతులు క్షణం తీరిక లేకుండా గడిపే సమయం ఇది. కానీ వరంగల్ జిల్లా మామునూరు పరిసర గ్రామస్తులు మాత్రం పంటలు వేద్దామంటే అధికారులు ససేమీరా వద్దని చెబుతున్నారు. మామునూరు విమానాశ్రయం కోసం ఎలాంటి అభ్యంతరం లేకుండా భూములిచ్చేందుకు సిద్ధపడ్డ రైతులకు అధికారులు చుక్కలు చూపిస్తున్నారు. ఇప్పటి వరకు పరిహారం మాటే తేల్చలేదు. ఇప్పుడు సాగు కూడా చేయవద్దని నోటీసులు జారీ చేస్తూ ఉండటంతో రైతులు అయోమయ స్థితిని ఎదుర్కొంటున్నారు. విమానాశ్రయ ఏర్పాటుకు ప్రస్తుతం ఆరు వందల తొంభై ఆరు ఎకరాలు ఉండగా రెండు వందల యాభై మూడు ఎకరాల భూమిని మామునూరు పరిసర గ్రామాలైన నక్కలపల్లి, గాడిపల్లి, గుంటూరుపల్లి గ్రామాల్లో అధికారులు సేకరించారు. అయితే పరిహారం ఇచ్చే విషయంలో ప్రతిష్టంభన నెలకొంది. ఎకరాకు కోటి ఇరవై లక్షలిస్తామని ప్రభుత్వం చెబుతుంటే రెండు కోట్లు అయినా ఇవ్వాలని నిర్వాసితులు కోరుతున్నారు. ఈ విషయంపై ఇంకా ఎటూ తేల్చలేదు, పరిహారం ఇవ్వలేదు. సరే, ఇచ్చినప్పుడే తీసుకుందామనుకుని రైతులు పంటల సాగు మొదలు పెట్టగా అధికారులు అభ్యంతరం చెబుతూ పంటలు వేయొద్దని నోటీసులు జారీ చేయడంతో అన్నదాతలు అవాక్కయ్యారు. పైసా పరిహారం ఇవ్వకుండా పంట సాగు చేయనివ్వకుండా ఎలా బ్రతికేది అని ప్రశ్నిస్తున్నారు.
ఇక్కడ ఉన్నది రెండు వందల యాభై నాలుగు ఎకరాలు పోతుంటే కనీసం నూట ఎనభై ఎకరాలు మా గ్రామం నుంచే పోతుంది. తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తిని మేము అనుభవిస్తున్నాం. అటువంటి ఆస్తిని మీరు సేకరించినప్పుడు మాకు తగినైన గిట్టుబాటు ధర ఇవ్వాలి. కోటి ఇరవై లక్షలు అనేది చాలా రాంగ్. మళ్ళీ మా ఊరు ఒక మూలకట్టు విలేజ్గా మారుస్తున్నారు. ఒక కరెక్ట్ రహదారి మార్గాన్ని చూపించాలి.
కోటి ఇరవై లక్షలు అంటే మా రైతులు ఇప్పుడు కోటి ఇరవై లక్షలని పక్క వాళ్ళకి కనిపిస్తుంది, అబ్బా కోటి ఇరవై లక్షలు వస్తున్నాయి అనుకుంటున్నారు. కోటి ఇరవై లక్షలు తీసుకున్న తెల్లారి ఒక సంవత్సరానికి పోతే ఇప్పుడు ఆ ఎకరం అందులో రెండు ఎకరాలు పోయిన వాళ్ళు బయట మా గ్రామంలోనే ఎకరం కూడా కొనలేని పరిస్థితి ఉంది. రెండు ఎకరాల భూమి పోయిన రైతు ఒక ఎకరం కొనలేడు. ఇప్పుడు పక్కనే రెండు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్లు అంటున్నారు.
ఈ కోటి ఇరవై లక్షలు కూడా మాకు అక్కర్లేదని చెప్పని మేము రైతులందరం డిమాండ్ చేస్తా ఉన్నాం. మాకు బరాబరిగా రెండు కోట్ల రూపాయలు నష్టపరిహారం ఇచ్చి రెండు వందల యాభై గజాలు ఇళ్ళ జాగా ఇవ్వాలి. ఆర్అండ్బి అనేది మహబూబాద్ నుంచి వరంగల్కి వెళ్ళి ఆర్అండ్బి రోడ్డును కోల్పోతా ఉన్నాం. ఆ రోడ్డుకి మాకు ఆల్టర్నేట్గా మాకు మామనూరు వరకు రోడ్డు ఇవ్వాలని చెప్పని కూడా మేము కలెక్టర్ గారి దగ్గరికి, ఎమ్మెల్యే గారి దగ్గరికి అందరికీ కూడా చెప్పడం జరిగింది.
రూపాయి నష్టపరిహారం చెల్లించకుండా మా భూములు మేము వ్యవసాయం చేసుకోకుండా మేము ఏం చేయాలి? ఏది ఏ విధంగానే మేము బరాబరిగా వ్యవసాయం చేసుకుంటాం.
ఒక్క రూపాయి కూడా ఇక్కడ ఎవరికి రాలేదు ఇంతవరకు. కాబట్టి మేము వానాకాలం పంట వేసుకుంటామని మేము కొట్లాడుతున్నాం. వాళ్ళు మాకు నోటీసులు ఇవ్వకూడదని మేము కోరుకుంటున్నాం. ఈ పంటకి మాకు ఛాన్స్ ఇవ్వాలి, డబ్బులు వేసినాక ముచ్చట.
వర్షాలు పడుతున్నా సాగుజోలికెళ్లక ఖాళీగా ఉండాల్సిన పరిస్థితి రైతులకు ఎదురైంది. పరిహారం ఇచ్చినా ఇవ్వకున్నా విమానాశ్రయం కోసం సర్వే చేసిన రెండు వందల యాభై మూడు ఎకరాల భూమి ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటుందని రెవెన్యూ అధికారులు చెబుతున్నారు. పంటలు వేసినా ఎలాంటి పరిహారం ఇచ్చేది లేదని కూడా స్పష్టం చేయడంతో రైతులు దిక్కుతోచని పరిస్థితిని ఎదుర్కొంటున్నారు.